హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. ఫ్రిడ్జ్లో ఏది పెట్టినా కూడా గడ్డ కడుతుంది కదండి, అది బయటికి తీస్తే అది కరగటానికి చాలా టైం పడుతుంది. చాలా టైం పట్టుకుని ఉండాలంటే ఇలా ఈజీగా మన దగ్గర ఉన్న సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ని ఒక ఒక రెండు మూడు చెంచాలు వేసుకుంటే కింద నీళ్ళు వేసి పెడితే త్వరగా కరిగిపోతుందండి ఆ గడ్డ అనేది. మనం త్వరగా మనం వండుకోవటానికి కూడా వీలుగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు సాల్ట్ వేయంగానే చూడండి ఎంతలోకి ఊడి ఊడిపోద్ది, మీరే చూద్దరు కానీ మొత్తం కరిగిపోయిందండి. చూడండి, తీయంగానే వచ్చేస్తుంది. చూడండి, చాలా త్వరగా కరిగిపోతుందండి. ఈ టిప్స్ మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. మీరే ఎలా చేస్తారో మాకు తెలియచేయండి. మరొక టిప్ అండి, నిమ్మకాయ కూడా ఫ్రిడ్జ్లో పెడితే ఇలా గడ్డగట్టి అస్సలు రసం అనేది అస్సలు రాదు కదండి. రసం రావాలంటే చూడండి, ఇలా గట్టిగా ఇలా రబ్ చేస్తే మెత్తబడిపోతుంది, రసం బాగా వస్తుంది. ఒకవేళ కొంచెం టైం ఉందంటే ట్యాప్ నీళ్ళు బట్టి ట్యాప్లో ఈ నిమ్మకాయలు వేస్తే త్వరగా కరిగిపోయి నిమ్మకాయ మెత్తబడుతుంది, రసం కూడా బాగా వస్తుందండి. ఈ టిప్ కూడా నచ్చితే లైక్ చేయండి. మొన్న మేము మార్కెట్ మార్కెట్కి వెళ్తే అండి అక్కడ ఇవి కనపడ్డాయండి. నాకైతే బాగా నచ్చాయి అన్నమాట. నచ్చితే తీసుకున్నాను. దోశాల పైన ఒకటి, కళాయి ఒకటి అండి, ఈ ఐరన్ అనమాట. చాలా బాగా నచ్చాయి అనమాట చూడంగానే, అందుకే తీసేసుకున్నాను. ఒకటి రెండు వందల యాభై రూపాయలండి కాస్ట్ ఒకటి వచ్చేసి, రెండు కలిసి ఐదు వందలు అనమాట. చక్కగా పనికొస్తాయని తీసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి. తర్వాత మనం కుక్కర్ల మీద వండి వండి ఈ గ్యాస్ కట్లు అయితే లూజ్ అవుతూ ఉంటాయండి. ఇది లూజ్ అయితే ఒక్కొక్కసారి పడేయాల్సి వస్తుంది. అలా పడేయకుండా కొత్తది కొనక రాకుండా గోధుమ పిండి కొద్దిగా తడిచేసి ఇలా గ్యాస్ కట్టుకి అప్లై చేయాలి. ఇలా అప్లై చేసి మనం మనం వాడుకున్నట్లయితే చక్కగా పనిచేస్తుందండి. కొత్తది కూడా కొనక్కర్లేదు. వేడి నీళ్ళలో వేసినా కూడా కొంచెం గట్టి పడుతుందనమాట, దగ్గరికి వస్తుంది. అది కూడా మంచిగా పనిచేస్తుంది. దానికంటే కూడా గోధుమ పిండితో ఇలా రాస్తే ఇంకా మనకి ఉపయోగపడుతుందండి. నచ్చితే మీకు లైక్ చేయండి. ఇది మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మనం కూరగాయలు ఎలా పొట్టు తీస్తాం కదండి, ఈ పీలర్తో తీస్తే చూడండి ఎంత వస్తుందో, సగం కూడా పోతుందనమాట. అలా కాకుండా మనం చాకుతో ఇలా తీసినట్లయితే చక్కగా మన ఆరోగ్యానికి మంచిదండి. ఇలా తీస్తే పై పొట్టు మొత్తం పోతుందనమాట. దానికంటే ఇలా తీయటం చాలా బెటర్ అనమాట. నచ్చితే లైక్ చేయండి. ఈ పీలర్తో తీయకుండా ఇలా తీస్తేనే మంచిదనమాట. సగం కూరగాయలు పోకుండా ఉంటుందన్నమాట. నాకైతే ఇట్లయితే బాగా నచ్చిందనమాట. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఇలానే తీయండి. పొట్టు తింటే బీరకాయ దాంట్లో పీస్ ఉంటుంది కాబట్టి పీస్ పదార్థం అనేది మన శరీరానికి చాలా మంచిదనమాట. ఇలా తీసి వండుకుంటే చాలా బాగుంటుందండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ టిప్స్ కూడా ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే నేనైతే ఇవి పెడతానండి. నా దగ్గర ఉండే పెడతాను. ఒకరోజు ఇవి ఉంటే పెడతాను, వేరొక రోజు ఏదన్నా పెడతాను. బిడ్డలు ఆకలితో వస్తారు కదండి. ఇలా బిడ్డలు రాగానే ఇలా స్నాక్స్ పెడితే బిడ్డలు ఎంతో సంతోషంగా తింటారు, ఆడుకోవటానికి కూడా బాగుంటుంది. ఆ టిప్స్ నచ్చితే లైక్ చేయండి. పిల్లగాళ్ళ జిప్స్ ఊహనే లూజే జారుతూ ఉంటాయి కదండి. వేసినప్పుడు పైకని మనం లోపల నుంచి పిన్నిసి పెడితే అది కిందకి జారుతండి, టైట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి.